నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణ కాంగ్రెస్ కు బీసీ జనగణన తలనొప్పిగా మారుతోందా? ఆ పని చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళితే నెగిటివ్ అయ్యే ప్రమాదం ఉందా? జనగణనకు ఎన్నికలకు ఉన్న సంబంధం ఏంటి? అధికార పార్టీ దీని నుంచి ఎలా బయటపడబోతోంది? జనగణన చేయకుండా ఎన్నికలకు వెళితే ఏం చెప్పాలనుకుంటోంది?
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను మొదలుపెట్టింది ఎలక్షన్ కమిషన్. కాలపరిమితి ముగిసిన 5 నెలల్లోపు ఎన్నికలు జరగాలి అన్న నిబంధన మేరకు సిద్ధమవుతోంది కమిషన్. అందులో భాగంగా ముందు ఓటర్స్ జాబితాను సరిచేసే ప్రక్రియ మొదలైందట. ఇక ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే అప్పటికి మేం రెడీగా ఉండాలి అన్న టార్గెట్తో ఎన్నికల కమిషన్ తన పని తాను చేసుకుపోతున్నట్టుగా తెలిసిందే. అటు జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. నిజంగానే జనవరిలో ఎన్నికలు జరిగితే బీసీ జనగణన పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. బీసీ జనగణన పూర్తి చేసి ఎన్నికలకు పోతుందా లేదంటే పాత రిజర్వేషన్స్ పద్ధతిలోనే వెళ్తారా అన్న చర్చ జరుగుతోంది. తెలంగాణలో బీసీ జనగణన చెయ్యాలి అన్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నామని చెబుతున్న కాంగ్రెస్ సర్కార్ అందుకు సంబంధించిన ప్రక్రియను కూడా మొదలు పెట్టాలని డిసైడ్ అయ్యింది. నిర్ణయం తీసుకోవడం వరకు ఎలాంటి వివాదం లేకున్నా అసలు పని పూర్తయ్యాక ఆ ప్రకారమే ఎన్నికలు జరుపుతారా లేక అదంతా ఇప్పుడు తేలే వ్యవహారం కాదంటూ పాత పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తారా అన్నదే ఇప్పుడు అసలు క్వశ్చన్. ఎన్నికల ప్రచారంలో బీసీ జనగణనకు సంబంధించిన హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ. ఈ ప్రక్రియను మొదలు పెడుతున్నామని cm revanth reddy కూడా చెప్పారు. దీని ద్వారా ప్రభుత్వం తనంతట తానుగా ఒత్తిడి పెంచుకుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సీనియర్ నేత హనుమంతరావు కూడా ఇదే రకమైన డిమాండ్ని తెరమీదికి తెస్తున్నారు. ఇక తెలంగాణలో ఉన్న బీసీ సంఘాలు కొన్ని స్థానిక సంస్థల కంటే ముందే జనగణన పూర్తి చేయాలని, అప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది అన్న చర్చను తెరమీదికి తెస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న తమ జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల్లో 42% పైబడి పదవులు తమకు వస్తాయన్నది బీసీ సంఘాల వాదన. అయితే ప్రభుత్వం బీసీ జనగణన చేయాలంటే ఎన్ని నెలల సమయం పడుతుంది, పూర్తయ్యాక అమలుకు ఇంకెన్ని రోజులు పడతాయి లాంటి అంశాలను బట్టి నిర్ణయాలు ఉంటాయని అంటున్నారు. అయితే ప్రభుత్వ ఆలోచనతో సంబంధం లేకుండా బీసీ సంఘాలు మొత్తం ఒత్తిడి పెంచే పనిలో పడ్డాయి. ఈ పరిస్థితుల్లో బీసీ జనగణన ఆలస్యమైతే అది పార్టీ మీద వ్యతిరేక ప్రభావం చూపవచ్చన్న వాదన సైతం పెరుగుతోంది కాంగ్రెస్ వర్గాల్లో. రాజకీయంగా కొంత ఇబ్బంది కలగవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తంగా బీసీలకు న్యాయం జరగాలంటే కులగణన చేసి తీరాలి అనే డిమాండ్ పెరుగుతోంది. ఇప్పటికే తెలంగాణలో బీసీలకు జనాభా ప్రకారం రాజకీయాల్లో పదవులు దక్కటం లేదని విమర్శలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో జనగణన విషయంలో ప్రభుత్వం ఆలోచన ఏంటన్నది సర్వత్రా ఉత్కంఠగా మారింది. ఎన్నికలు ముందు జరుగుతాయా లేక ఎన్నికల తర్వాత బీసీ కులగణన చేస్తారా అన్నది తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే పనిలో ఉన్నారు బీసీ నేతలు.